Welcome back to our channel my soul style. ఈ వీడియోలో వంకాయ సాంబార్ నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేద్దామని చేస్తున్నా. మరి ప్రాసెస్లోకి వెళ్దాం. ఆల్రెడీ ఆవాలు కూడా వేసేసాను. ఇవి ఒక 2 టమోటాస్, ఒక ఆనియను, కొంచెం మామిడికాయ, ఒక చిన్న ముక్క మామిడికాయ ఇలా కట్ చేసుకున్నా. ఇవన్నీ వేసుకున్నాక ఆనియన్ వేస్తాను కొంచెం. ఇవి చిట్టుపట్లానేద్దాం. మామిడికాయ వేస్తే బాగుంటుంది సాంబార్లోకి, అందుకని వేసాను. ఆనియన్స్ వేసేస్తున్నా. ఇప్పుడు టమోటాలు, నెక్స్ట్ మామిడికాయ ముక్క కూడా యాడ్ చేసేస్తాను ఇందులోకి. పసుపు వేసుకుందాం. కరివేపాకు, పసుపు వేద్దాం. కొంచెం ఎక్కువ వేస్తాను నేను. ఇప్పుడు ఒక రెండు అంటే రెండే బెండకాయలు ఉన్నాయి, అవి కూడా వేస్తాను ఇందులో. బెండకాయ ముక్కలు. ఇప్పుడు అన్నీ ఉన్నాయండి. కొన్ని వంకాయలు, ఒక 2 బెండకాయలు, ఒక గుప్పెడు చిక్కుడుకాయలు అన్నీ ఉన్నాయి. అన్నీ వేసి చేస్తున్న సాంబారు. అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి, కొద్ది కొద్దిగా అన్నీ కలిపి సాంబార్ చేస్తున్నా. వంకాయలు అయితే యాడ్ చేసేస్తాను. వంకాయ ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు, పప్పు సాంబార్ అండి. సాంబారు ప్లెయిన్ సాంబార్ కాకుండా పప్పు సాంబార్ అన్నమాట. పప్పు ఉడుకుతూ ఉంది.
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు టేస్ట్కి తగ్గంత, ఇప్పటిదాకా వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నా నేను. చాలా బాగున్నాయి కదా గ్రీన్ గ్రీన్గా. ఉప్పు నేను ప్రతి దానిలోకి కల్లుప్పు వేస్తాను, రాళ్ళు ఉప్పు. కొంచెంసేపు మూత పెట్టేద్దాం, మగ్గనిచ్చి మళ్ళీ ఇంకా మనం అన్నీ యాడ్ చేసుకుందాం, మసాలా పులుపు అన్నీ. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసేసుకుందాం. కారము, పులుపు, మసాలా అంతా, సాంబార్ పౌడర్. ఇప్పుడు కలిపేస్తాను బాగా. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేస్తాను. ఇప్పుడు సాంబార్ పౌడర్ వేస్తాము. కొంచెం ఫుల్గా 1 టేబుల్ స్పూన్ వేస్తే చాలు, ఎందుకంటే మళ్ళీ ఇందులో పప్పు యాడ్ చేస్తాను నేను, కందిపప్పు. కొంచెంసేపు మూత పెట్టేస్తా, ఇట్లే పప్పు కూడా తీసేసి యాడ్ చేసేసుకుంటా. ఎంతో అద్భుతంగా టేస్ట్గా రుచిగా సాంబార్ రెడీ అయిపోయింది. పప్పు వేసేస్తున్నా. పప్పు ఉడికించి బాగా స్మాష్ చేసి పెట్టుకున్నా. స్మాష్ అంటే పప్పు పాము పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకున్నాను ఇందులోకి. ఎక్కువ కాదు, కొంచెం బాగుంటుంది టేస్టు. ఇప్పుడు దీనికి ఫైనల్గా కసూరి మేతి యాడ్ చేస్తా. కసూరి మేతి యాడ్ చేస్తే దీనికి ఈ టేస్ట్తో పాటు ఇది ఇంకా సూపర్గా హైలైట్ అవుతుంది అనమాట. ఆ టేస్ట్, ఆ స్మెల్లే వేరే, ఇంకా కొంచెం తిందామా అనిపిస్తుంది. ఇంకా 4 ముద్దలు ఆపేయాలనుకున్నా ఇంకా 4 ముద్దలు తినాలా అన్నట్టు అంత రుచి, అంత స్మెల్ ఉంటుంది మంచిగా. ఫ్లేవర్ అయితే గుమగుమ అని. చూసారా ఎంత చక్కగా అద్భుతంగా బాగా టేస్టీ టేస్టీ పప్పు సాంబార్ రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాగ ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి మీకు ఎలా ఉందనే విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
అయితే సూపర్ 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 టేస్టీ, బాగా నోరూరించే పప్పు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. వంకాయ పప్పు సాంబార్ సూపర్ టేస్టీ. ఎవరైనా వంకాయ పప్పు సాంబారు అంటే ఇష్టం లేని, వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసామంటే చాలా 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 సూపర్ ఉంటుందండి. సూపర్ టేస్టీ ఉంటుంది. బాగా తినేస్తారు హాయిగా పిల్లలైనా కానీ ఎవరైనా. చాలా మంచిగా ఉంది అసలు, మంచి స్మెల్ తోటి గుమగుమలాడుతూ సూపర్ ఉంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి మీ అందరికీ ఎలా కుదిరిందనే విషయాన్ని కూడా, మీకు ఎట్లా అనిపించింది అనే విషయాన్ని నాతో షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.